హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే మీకు ఒక అడవి చెట్టు ఏంటది సీమా బాదం, అడవి సీమా బాదం చెట్టు మీకు చూపించబోతున్నాం.
సీమ బాదం
ఆ కాయ కూడా తిని మీకు చూపిస్తాం. అందులో గింజలు ఉంటాయి, అవి మీకు తిని చూపిస్తాం. ఓకే, గోవింద పార్ట్ ఇంత. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే మొత్తానికి అయితే చెట్టు దగ్గరకు వచ్చేసినాం. ఒకసారి అయితే మీకు చెట్టు అయితే బ్యాక్ సైడ్ చూపిస్తాం, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి, ఆనందించండి, ఆస్వాదించండి. ఓకే, ఈ చెట్టు చాలా పెద్దగా ఉంటుంది, ఎర్ర కాలయ్యే. ఒక లైక్ వేసుకోండి. ఆ చెట్టు ఎక్కి ఇప్పుడు కోసం ఇక్కడ కింద పడ్డాయి కూడా చాలా ఉన్నాయి. కొన్ని మాకు అందిన వరకు కోసుకొని వెళ్ళిపోతాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి,
వచ్చింది వచ్చింది
లైక్ వేసుకొని కామెంట్ చేయండి, మీకు ఏమనిపించిందో నాకు కామెంట్ లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్క వాళ్ళు కూడా షేర్ చేయండి. ఎందుకంటే చెట్టు గురించి తెలుసు. దీని పేరు సీమా బాదం అంటారు. బాగుంటుంది, టేస్ట్ సేమ్ బాదం పిస్తా లాగా ఉంటుంది. నైస్. ఓకే, చూస్తూ ఉండండి, ఎంజాయ్ చేయండి. నేను చెట్టు ఎక్కిన తర్వాత మీకు అన్నీ చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే బైక్ ఎక్కలేదు, ఎగ్జామ్ అనుకున్నా, ఏ ఏం లేదు కానీ మంద ఎక్కింది ఇక. బస్సు తెంపుకున్నాం, బస్సు తెంపినాం. ఇక మంచిగా ఎండ పెట్టుకుంది అలా పచ్చి కూడా తినొచ్చు కానీ ఎండ పెట్టుకుని తింటే సేమ్ శనగకాయ లెక్కనే గింజ సపరేట్ అవుతుంది. అప్పుడు పలగొట్టగానే సేమ్ బాదం పప్పు ఉంటుంది కదా, బాదం పప్పు మన ఆడేది ఉంటుంది కదా, అంటే లోకల్ విలేజ్లో కలుస్తుంది కదా, ఆ బాదం పప్పు లెక్క పలగొట్టుకుని తినొచ్చు. ఇక గింజ సపరేట్ అయిపోతుంది. ఇంకా ఉన్నాయి కానీ చాలా ఇక ఇప్పుడైతే ఆశ దేనికైనా పడద్దు, ఉన్న ఉన్న దాంట్లో సర్దుకొని తినాలి. ఎక్కువ ఉన్నాయని తిన్నామనుకో అన్నీ మనకేనా, పక్క వాళ్ళు కూడా కావాలి.
దేవుడు
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసినాక మీకైతే నేను ఒక మంచి వీడియో, మంచి చెట్టుని పరిచయం చేశాను అనుకుంటున్నా. మీరైతే మీ కామెంట్లో ఏమనుకుంటున్నారో నాకైతే దయచేసి చెప్పండి. Okay friends, bye. Okay, ఇప్పుడే ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఇంటికి వచ్చి మా బండి ఆడితే పొట్టుబడి తింటున్నాం, మేము కూడా పొట్టుబడి తిన్నాం. ఇప్పుడు రోజు పొట్టు పట్టే ఏమో తిన్నాం ఫ్రెండ్స్. నువ్వు అదంతా పడగొట్టుకుని చూడబోసుకుంటున్నాను, సరే తిన్నాను. ఇల్లంగా అట్లా దాచి పెట్టుకుని ఇప్పుడు దాచి పెట్టుకున్నా అటుందిరా.
ఏమన్నా
ఓకే ఫ్రెండ్స్, మీరైతే వీడియో చూసి ఎంజాయ్ చేశారు అనుకుంటా. మీకు ఆ చెట్టు ఎక్కడ కనపడితే తింటే తినరు, లేకుంటే లేదు, మీ ఇష్టం అది. మేమైతే తింటున్నాం, మా సంబంధం లేదు, మేము తిన తిను అని చెప్పట్లేము.
ఏమన్నా మా సంబంధం లేదు.
Okay friends, bye friends. Like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా తినొచ్చు, ఏం కాదు.